వామ్మో! నువ్వు అమ్మాయిల గురించి చాలా తక్కువ అంచనా ఏస్తన్నావు.
ఏం చేస్తావు నువ్వు మనం మాట్లాడుకుందాం ఇట్లనే after one year two years Sara Sara Sultana ఏం చేస్తావు నేను చెప్తా
తర్వాతనా?
తర్వాతనే
1 ఇయర్ తర్వాతనా? 2 ఇయర్స్ తర్వాతనా? నేనైతే 2024 టార్గెట్ పెట్టుకున్నానబ్బా.
ట్వంటీ ట్వంటీ ఫోర్లో పెళ్లి చేసుకుంటావు
పెళ్లి కాదబ్బా! పెళ్లి వదిలేసేయబ్బా!
ఆ, మరేం
పెళ్లి చేసుకో మూడు 130,00,00,000 మంది జనాభా పెళ్లి చేసుకున్నారు. ఏం చేస్తున్నారు?
పిల్లలు కన్నారు సంసారం చేస్తున్నారు జనాభా పెరుగు
ఈఎంఐలు ఈఎంఐలు కడుతున్నారు. ఈఎంఐలు కడుతున్నారు. పెళ్ళాం చేతిలో మొగుడు బలైపోతున్నాడు. మొగుడు చేతిలో పెళ్ళాం బలైపోతున్నది. ఆ ఇద్దరు బాలేకపోతే వాళ్ళిద్దరి మధ్యలో పుట్టిన పిల్లలు బలైపోతున్నారు. ఇది రొటీన్ జరుగుతూనే ఉన్నది. జరుగుతూనే ఉన్నది. స్వామి వివేకానంద పెళ్లి చేసుకున్నాడా? లేదు. రాహుల్ గాంధీ చేసుకున్నాడా?
వామ్మో, పైకి పడే మొదలు వదిలే నేనేమని కాదు
లేదు. జయలలిత చేసుకున్నదా? లేదు. ఇంకా చాలా ఉంది హిస్టరీ చెప్పాలంటే.
శంకర్ గౌడ్ చేసుకున్నాడు తెలుసా నీకు ఆ విషయం
అది శంకర్ గౌడ్ ఒపీనియన్.
శంకర్ గౌడ్ చేసుకున్నాడు శంకర్ గౌడ్ విజయవంతంగా సంసారం నడిపిస్తున్నాడు
శంకర్ గౌడ్ చే పెళ్లి చేసుకుంటే సమాజం చేసుకోవాలని లేదు కదా అక్కడ.
అవును జయలలిత చేసుకోకపోతే ఇంకెవరు చేసుకోకూడదు అని రూల్ లేదు కదా అక్కడ ఆ?
ప్రభాస్ చేసుకున్నాడా? లేదు. అనుష్క చేసుకున్నదా? లేదు.
నువ్వు నీ అలా పెళ్లి చేసుకోకపోయినా చేసుకున్నావు ఒకటేరా బాబు నువ్వు అన్నీ ఆలోచించడం కష్టం
అర్థమైందా ఇప్పుడు?
అదే వాళ్ళు చేసుకున్నా చేసుకోకపోయినా ఒకటే
ఓహ్! వాళ్ళా? ఓకే.
ఆ.
ఓకే. అట్లా అంటావా? చేసుకోవాలి. అంటే చేసుకోవచ్చు. బట్ పెళ్ళిళ్ళు ఏమోనబ్బా! ఒపీనియన్ అయితే దాని మీద నాకు గుడ్ లేదు. అంతే.
ఉమ్.
ఎందుకంటే తప్పు చేయాలి అనుకున్న వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని తప్పు చేస్తారు. పెళ్ళిళ్ళు చేసుకోకుండా చేస్తారు. వాటెవర్ మేబీ ఏది చేయాలనుకున్న వాళ్ళు అలా చేసేస్తారు. అది మనం ఆలోచించే దాంట్లో ఉంటది.
ఉమ్.
అది.
ఒక వారం రోజులు మాట్లాడు నాతోటి
అదన్నమాట. ఏ? అంటే వారానికి ఒక్కసారయితే మాట్లాడతాను గానీ, వారం రోజులు మాట్లాడే టైం అయితే ఉండదు శంకర్.
నీ సినిమా
అది మాత్రం ప్రామిస్ రియల్.
అదే వారానికి ఒకసారి ఒక వంద రోజులు మాట్లాడు నీ సినిమా అంతా మారిపోతుంది.